ఒక గ్రద్ద ఒక పాముని ఆహారంగా తన్నుకొని ఆకాశంలో ఎగిరిపోతూ ఉంది. అప్పుడు చావుకి దగ్గరగా ఉన్న ఆ పాము తన కోరల్లో ఉన్న విషాన్ని వదిలిపెడుతుంది. సరిగ్గా అదే సమయానికి ఒక గొల్లబామ తన తల మీద గంపలో పాలు పెరుగును మట్టి ముంతల్లో పెట్టుకుని వస్తూ ఉంటే పెద్ద గాలి వీస్తుంది. ఆ గాలి వలన పెరుగు ముంతపై కప్పిన గడ్డి ఎగిరిపోవడంతో ఆ పాము వదిలిన విషం నేరుగా పెరుగు ముంతలో పడుతుంది. కొంతసేపటికి ఆ పెరుగు ముంతని ఆ గొల్లబామ ఒక బ్రాహ్మణునికి అమ్ముతుంది. ఆ బ్రాహ్మణుడు ఆ పెరుగును తన తండ్రి ఆబ్దికానికి భోక్తగా వచ్చిన మరో బ్రాహ్మణుడికి భోజనంలో వడ్డించగా ఆ బ్రాహ్మణుడు ఆ విషపూరితమైన పెరుగు తిని చనిపోతాడు. అలాగే మిగిలిన పితృశేషాన్ని తిన్న బ్రాహ్మణుడు కూడా మరణిస్తాడు. వీరు చావడానికి ముందే పాము, గ్రద్ద, గొల్లబామ కూడా మరణిస్తారు. ఇప్పుడు యమధర్మరాజు దగ్గర విచారణ ప్రారంభమైంది. ఈ బ్రహ్మహత్య పాతకాన్ని ఆబ్దికం పెట్టిన బ్రాహ్మణుడి ఖాతాలో వేసి ఆ బ్రాహ్మణుడి పాపాల చిట్టాను చిత్రగుప్తుడు చదువుతూ ఉన్నప్పుడు అది విన్న ఆ బ్రాహ్మణుడు, ఓ ధర్మప్రభు, ఇది అన్యాయం. ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదు. నేను పితృకార్యం కోసం పిలిచి ఆయనకు భోజనం పెట్టానే తప్ప ఆ పెరుగులో విషం ఉందని నాకు తెలియదు. నాకు ఆ పెరుగమ్మిన గొల్లబామను విచారించాలి ప్రభు అన్నాడు. అప్పుడు ఆ గొల్లబామను పిలిచి, విషం కలిసిన పెరుగును అమ్మావు కనుక ఆ పాపం నీ ఖాతాలో రాస్తాం. అదే కాక పెరుగు పైన మూత వెయ్యకుండా అశ్రద్ధ చేశావు అని చెప్పడంతో ఆ గొల్లబామ ఒక్కసారిగా భయపడి, బాబోయ్, ఇది నా తప్పు కాదండి. నాకు ఆ పెరుగు ముంతలో విషం పడిందనే విషయమే తెలియదు. నేను జాగ్రత్తగానే ముంత మీద గడ్డి కప్పాను. అది గాలికి ఎగిరిపోతే నా తప్పు కాదు. కాబట్టి ఈ పాపానికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పగానే అప్పుడు ఆ యమధర్మరాజు అసలు అలా గడ్డి ఎగిరిపోయేలా వీచిన గాలిదేవుని పిలిచి, ఈ పాపం నీదేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ వాయుదేవుడు, ఓ యమధర్మరాజా, నేను స్తంభిస్తే ప్రాణికోటే జీవించదు ప్రభు అని మొరపెట్టుకుంటాడు. అప్పుడు ఆ యమధర్మరాజు, అయితే ఈ పాపం ఆ విషాన్ని వదిలిపెట్టిన పాముదే అని అనగానే అది విన్న పాము వెంటనే వచ్చి, హే ధర్మప్రభు, నా ప్రాణం పోతున్న సమయంలో నేను ఆ గ్రద్ద కాళ్ల మధ్యలో ఉన్నాను. కాబట్టి ఆ బ్రహ్మహత్యా పాతకం నాది కాదు ప్రభు అని మొరపెట్టుకుంది. అప్పుడు ఆ యమధర్మరాజు ఇక మిగిలింది గ్రద్దే కనుక ఆ గ్రద్దను పిలిపించి, ఈ పాపం నీదేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ గ్రద్ద, మహాప్రభు, పాము నా ఆహారం. పాము విషం వదులుతుందో లేదో నేను చూడలేదు. అందుచేత ఆ పాపం నాది కాదు ప్రభు అంటూ మొరపెట్టుకుంది. అప్పుడు యమధర్మరాజు ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని ఎవరి ఖాతాలో వెయ్యాలో అర్థం కాక చిత్రగుప్తుణ్ణి పిలిచి ఈ విషయం మీద గూఢచారులిచ్చిన సమాచారాన్ని చెప్పమంటాడు. అప్పుడు ఆ చిత్రగుప్తుడు గూఢచారులిచ్చిన నివేదికను చూసి ఈ విషయం మీద భూలోకంలో ప్రజలు భిన్నమైన అభిప్రాయాలను వెల్లబుచ్చారు. ఒకరు గ్రద్దది తప్పన్నారు, మరొకరు పాముది తప్పన్నారు, కొందరైతే గాలిదే తప్పన్నారు, మరికొంతమంది గొల్లబామదే తప్పన్నారు, మరికొంతమంది మేధావులు భోజనం పెట్టిన బ్రాహ్మణుడిదే తప్పన్నారు. ఇలా అందరూ సమానంగా స్పందించారు ప్రభు అని నివేదికలో ఉన్న సంగతిని చెప్పాడు. అది విన్న యమధర్మరాజు తప్పెవరిదో ఇదమిద్దంగా తేలలేదు కనుక ఈ విషయం గురించి పూర్తిగా తెలిసి తెలియక తీర్పులిచ్చినట్లుగా వ్యాఖ్యలు చేసిన వారందరికీ ఆ పాపాన్ని సమానంగా పంచిపెట్టమన్నాడు. అలా ఆ బ్రహ్మహత్యా పాతకం అందరికీ సమానంగా పంచబడింది. దీనినే తిలా పాపం తలా పిడికెడు అని అంటారు. దీనిని మనం సామెతగా కూడా చాలాసార్లు వినే ఉంటాం. ఆ సామెత వెనకాల ఉన్న కథ ఇదే.